మన వైజాగ్లో hotel management and beautician courses నేర్చుకోవడానికి మంచి కాలేజ్ కోసం చూస్తున్నట్టయితే ఈ రీల్ మీకోసమే ఎండ్ వరకు చూడండి. ఇదే Shri Venkateswara group of technical education. ఈ కాలేజ్ ని 1991లో స్టార్ట్ చేశారు. రీసెంట్లీ వీళ్ళ దగ్గర స్పెషల్ గా hotel management and beautician courses అయితే లాంచ్ అయిపోతున్నారు. ఫస్ట్ హోటల్ మేనేజ్మెంట్ కోసం మాట్లాడుకుంటే ITC Fortune, Meghalaya, Dolphin, Ambika Sea Green లాంటి బిగ్ హోటల్స్ తో వీళ్ళు కొలాబరేట్ అయ్యారు. అండ్ అలాగే 1 ఇయర్ మొత్తం ఫుల్ గా food production, 6 months F&B and 6 months front office కి ట్రైనింగ్ ఇస్తారు. ఇక్కడ మీకు వెల్ సర్టిఫైడ్ షెఫ్ చేత రెగ్యులర్ ప్రాక్టీస్ సెషన్స్ కూడా అవుతాయి. అండ్ అలాగే ఈ కాలేజ్ లో projector room, conference room, what not అవసరమైనవన్నీ ఉన్నాయి. హోటల్ మేనేజ్మెంట్ కోసం ఫుడ్ ప్రాసెసింగ్ ల్యాబ్ కూడా సపరేట్ గా ఉంది. Now coming to beautician course. ఈ కోర్స్ కోసం కూడా అవసరమైన ఎక్విప్మెంట్ మొత్తం ఇక్కడే ఉంది. ఈ కోర్స్ మీకు టీచ్ చేసే వాళ్ళు కూడా వెల్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ మాత్రమే ఉంటారు. మెయిన్ పాయింట్ ఏంటో చెప్పనా, వీళ్ళు మీకు జాబ్ గ్యారంటీ కూడా ఇస్తున్నారు. మీరు ఈ కోర్సెస్ లో జాయిన్ అవుదామని చూస్తుంటే ఈ కాలేజ్ వాళ్ళు అడ్మిషన్స్ కూడా ఓపెన్ చేశారు. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అండ్ మోర్ డీటెయిల్స్ కోసం మీ కాంటాక్ట్ నెంబర్స్ కి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. కాలేజ్ పేరు గుర్తుంది కదా, Shri Venkataakshara group of technical education. Location మన వైజాగ్ మధురవాడ డిమార్ట్ దగ్గర ఉంటుంది. మీ బ్యాచ్ లో hotel management and beautician courses చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ రీల్ని షేర్ చేయండి. And do follow Vizag Talks for more videos.
క్రైస్తవ్యాన్ని వదిలి తిరిగి హిందూ ధర్మంలోకి వచ్చిన వ్యక్తి శ్రీ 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 నాగదుర్గాదేవి అమ్మవారి ఆలయంకి గణపతి అనే వ్యక్తి వచ్చి మధురవాడ శివశక్తి నగర్లో నివసిస్తున్న గణపతి అనే నేను 5 సంవత్సరాల క్రితం క్రైస్తవుల ప్రలోభాలకు లొంగి హిందూ ధర్మం వీడి క్రైస్తవ మతంలోకి వెళ్ళాను. 5 ఏళ్ల పాటు నాకు క్రైస్తవంలో ఉన్న సంతృప్తికరమైన సంఘటనలు కానీ క్రైస్తవుల్లోకి వచ్చినందుకు అద్భుతాలు గాని ఏమీ జరగకపోగా హిందూ ధర్మాన్ని అసంతృప్తి వెంటాడుతూనే ఉంది. నా నిత్య జీవితంలో దినచర్య కూడా పూర్తిగా మారిపోయింది. నా తోటి హిందూ సోదరులు మరియు నా హిందూ కుటుంబ సభ్యులకు కూడా ద్వేషించడం నాకు చాలా బాధాకరం అనిపించింది. ఏ ఉపయోగం లేని క్రైస్తవ్యాన్ని వదలాలని నిర్ణయించుకున్నాను. మళ్ళీ హిందూ దేవతలకి క్షమాపణ చెప్పి హిందూ ధర్మంలోకి వెళ్ళాలని ఎప్పుడూ మనసులో బలంగా అనిపించేది. అందువల్ల వెంటనే నాగదుర్గాదేవి అమ్మవారి ఆలయం అర్చకులు గండికోట రాజేష్ శర్మ గారిని కలిసి విషయం చెప్పగా మంచి రోజు చూసి తిరిగి హిందూ ధర్మంలోకి రావడానికి నన్ను వేదమంత్ర ఉచ్చారణతో శుద్ధీకరణ చేసి ఆహ్వానించారు. అప్పటి నుండి నేను హిందూ ధర్మంలో పూజలు చేసుకోవాలనుకుంటూ ఆనందంగా ఉన్నానని తెలియజేయడం జరిగింది. ఆలయ అర్చకులు గండికోట రాజేష్ శర్మ మాట్లాడుతూ ప్రపంచంలో హిందూ ధర్మాన్ని మించిన ధర్మం లేదని, హిందూ ధర్మంలో ఉన్నటువంటి వారు అదృష్టవంతులని, ధర్మాన్ని పాటిస్తూ ముందుకు సాగాలని తెలియజేశారు.
నాకు ఈ నాగదుర్గాదేవి అమ్మవారి కోవిల్లో చక్కగా గణపతి అనేటువంటి వ్యక్తి వచ్చారు. ఇతను ఏంటంటే ముందు హిందూ ధర్మంలో ఉండేవాళ్ళు. కొన్ని సంవత్సరాల కిందట క్రిస్టియానిటీని తీసుకొని అక్కడ నానా రకాలైన పాటలు పడి ఇబ్బందులు పడి మళ్ళీ మన హిందూ ధర్మమే మంచి బాగుంది, అక్కడ వెళ్ళిన తర్వాత నాకు ప్రశాంతత ఉంది అని చెప్పి, అలాగే నా దేవుళ్ళని హిందూ దేవుళ్ళని నేను పూజ చేసుకుంటానని చెప్పి మళ్ళీ ఆ హిందూ ధర్మంలోకి వస్తానని చెప్పి మన దగ్గర కూడా చెప్పడం జరిగింది. అలా చెప్పిన వెంటనే ఏకాదశి రోజున, శనివారం ఏకాదశి రోజు చక్కగా రమ్మని చెప్పడం జరిగింది. పూజ చేసి స్వామికి ఈ హిందూ ధర్మంలోకి మళ్ళీ ప్రారంభించే విధంగా మనం చేయడం జరిగింది. నాగదుర్గాదేవి అమ్మవారికి వెళ్ళి చక్కగా ఇప్పుడు ఎలాగుందో, ఆ హిందూ ధర్మంలోకి వచ్చిన తర్వాత ఎలాగుంది, ఆ ముందు ఎలాగుందో అతని మాటలోనే విందాం. స్వామి ఎలాగుంది, ఏంటి సంగతి?
మనశాంతి లేకుండా అయిపోయింది. మనశాంతి లేకుండా అయిపోయింది. మళ్ళా మన హిందూ దేవుడు మొక్కాలా, హిందూ పూజలు చేసుకోవాలా, మన హిందూ ధర్మం పటాన్ని నడిపించాలని హిందూ ధర్మం మన హిందూ పూజ చేసుకుంటున్నాం. ఏ స్వామి నమ్మిన వాళ్ళు ఎవ్వరు బాగుపడలేదు. వాళ్ళు కానీ డబ్బులు గుంజుకుంటున్నారు.
ఇప్పుడు హిందూ
హిందూ ధర్మం నాకు కూడా వారం అయింది వచ్చి నాకు హ్యాపీగా ఉంది. నా భార్య హ్యాపీగా పూర్తి డ్యూటీ చేసుకుంటున్నా, హ్యాపీగా ఉంటాను. గుళ్ళు కూడా లేదు, మంచిగా హ్యాపీగా ఉన్నాను.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ